నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పండి. మీలో ఎంతమంది హఠాత్తుగా మెలకువ వచ్చి మధ్యరాత్రిలో లేచి కూర్చున్నారు? బహుశా అది మీకు దర్శనం ద్వారా కలిగిన సంతోషమై ఉండొచ్చు, కళ్ళ ద్వారా వచ్చిన బాధ అయినా ఉండొచ్చు, లేదా మీకు వచ్చిన ఆ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ద్వారా ఉండొచ్చు. ఎవరో తట్టి లేపినట్లుగా కొన్నిసార్లు లేచి కూర్చున్నారు. అసలు మీకు ఆ టైంలో ఎందుకు మెలకు వచ్చింది, ఎవరు లేపారు, ఎందుకు లేపారు అనే గ్రహింపు మనకు లేకుండా మనం ఏం చేస్తామంటే ఎందుకు వచ్చిందోలే అని చెప్పేసి మళ్ళీ అటు తిరిగి పండుకుంటాం. అయితే మనం ఎరగాల్సిన విషయం ఏంటంటే, మనల్ని ఆ సందర్భంలో దేవుడు లేపుతున్నాడు అంటే, తర్వాత మీకు నిద్ర పడటం లేదంటే మీరు చేయాల్సిన మొదటి పని ఏంటంటే, అసలు నన్ను ఎందుకు లేపావు ప్రభువా, నాకు మెలకు ఎందుకు వచ్చింది ప్రభువా, నాకు తెలియపరచు. మధ్యరాత్రి వేళ మీకు మెలకు వచ్చిందంటే మీరు కనుగొనాల్సిన విషయం ఏంటంటే ప్రార్థన చేయమని అర్థం. కొన్నిసార్లు హిమము కంటే చల్లగా మీ ముఖం మీద తాకినట్లుగా కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు ఏదైనా శబ్దం ద్వారా మీరు లేచి కూర్చొని ఉండవచ్చు. మధ్యరాత్రిలో లేపుతున్నాడు అంటే మిమ్మల్ని ఆయన పురికొల్పుతున్నాడు, ప్రార్థించు. సుమారుగా నాకు వచ్చే మెలకు ఎప్పుడు కూడా 3, 3:30 లేదా 3:45 ఈ సమయాల్లోనే సడన్గా మెలకు వస్తుంది. ఇక ఈ టైంలో నన్ను లేపాడు అంటే లేచి ప్రార్థన చెయ్యి అని నాకు ఆయన సంకేతాలు పంపుతున్నాడు. కొన్నిసార్లు మనం లేవనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క చల్లని ఆ హస్తాన్ని మన ముఖం మీద అలా వాలుస్తాడు. అది గ్రహింపు గనక మనకు ఉంటే మనం వెంటనే లేచి కూర్చొని ప్రార్థన చేయాలి. నా అనుభవాన్ని నేను చెప్పగలను. నేను రక్షణ పొందిన కొత్తలో గాఢ నిద్రలో ఉన్నప్పుడు, అది వేసవి కాలం. వేసవి కాలంలో ఫ్యాన్ నుండి గాలి వేడిగా వస్తుంది. అయితే నేను నిద్రపోతున్నప్పుడు ఓ హిమము వంటి చల్లని గాలి నా ముఖాన్ని తాకింది. వెంటనే నాకు మెలకు వచ్చింది. అది హిమము కంటే చల్లగా ఉంది. నాకు అప్పుడు అర్థం కాలేదు, ఎవరు ఎందుకు లేపారు, ఏం జరుగుతుందని. ఆ రూమ్లో నేను ఒక్కనే ఉన్నాను. పైగా అది పెద్ద ఇల్లు, ఆ ఇంట్లో ఏ మనుషుడు కూడా లేడు. అయితే నేను గ్రహింపు లేకుండా ఉన్నాను. నాకు తెలిసింది ఏంటంటే, ప్రార్థనా గ్రూపులో లేదా ప్రార్థనా సహవాసంలో ఆ గ్రూపుతో నువ్వు కూడా లేచి ప్రార్థన చేయమని ఒక సంకేతం నాకు వినబడుతుంది. దేవుడు ఒకమారు మాట్లాడతాడు, రెండు మార్లు మాట్లాడతాడు. ఏదోలే అలా యాదృచ్ఛికంగా వచ్చింది అని మనం నిద్రపోతా ఉంటాం. మనం లేచి ఆ టైంలో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ఏ అంశం గురించి చేయాలో కూడా దేవుడు నీకు నేర్పిస్తాడు. ఏ అంశం గురించి, బహుశా నీ కుటుంబంలో రాబోయే కీడును తెలియజేయడం కోసం ఆ అంశాన్ని ఎత్తిపట్టుకుని ప్రార్థన చేయమనడం కోసం దేవుడు మిమ్మల్ని లేపి ఉండొచ్చు. లేదా మీ కుటుంబంలో జరగబోయే మేలు కొరకు ముందుగానే ప్రార్థన చేయమని ఆయన మిమ్మల్ని లేపి ఉండొచ్చు. లేదా సహవాసంలో ఉండే బిడ్డల కొరకైనా ప్రార్థన చేయమని ఆయన ఒకవేళ మిమ్మల్ని పురిగొలుపుతూ ఉండవచ్చు. ఎందుకంటే దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని దురాత్మలు దానియేలుకు జవాబు రాకుండా అడ్డుకున్నట్లుగా మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. అంటే దేవుడు నువ్వు చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వటం కోసం ఆయన పంపిన దూతని కొన్ని దురాత్మలు అడ్డుకున్నాయి, నువ్వు లేచి ప్రార్థన చేయి అని దేవుడు నీకు ఒక పిలుపునిస్తున్నాడు. ఆ పిలుపును గనక మనం అర్థం చేసుకుంటే మనం లేచి ప్రార్థన చేస్తాం. చాలామంది వారి జీవితంలో చెప్పే సమాధానం ఏంటంటే, నేను ప్రార్థన చేస్తున్నా, నా ప్రార్థనకు జవాబు రాదు అని అంటుంటారు. ఎందుకు జవాబు రాదు అంటే మనం ప్రార్థన చేసే సమయం అన్ని మనం పెట్టుకోకపోవడం వల్ల మనకు జవాబు రాదు. ఒకవేళ దేవుడు ఈ సమయానికి ప్రార్థన చేయని నిన్ను పదే పదే ఆ సమయం లేపుతున్నాడంటే ఆ సమయానికి నువ్వు లేచి ప్రార్థన చేయి. పదే పదే ఆ సమయంలో దేవుడు నిన్ను లేపుతున్నాడు అంటే that is the best time for prayer. కాబట్టి ఆ సమయానికి నువ్వు లేచి మోకాళ్ళు వేస్తూ ప్రార్థన చేయాలి. అపోస్తుడైన పౌలు గారు ఓ బలమైన సేవకుడిగా తయారవడం కోసం అతని మీద ప్రార్థన చేసిన హస్తము మొట్టమొదటిగా అతని మీద వేయబడింది. అతనికి రక్షణ ఇచ్చిన వ్యక్తి ఓ గొప్ప ప్రార్థనాపరుడు. అతని పేరు అననీయ. అననీయ దమస్క్ పట్టణస్థుడు, దేవుని యొక్క శిష్యుడిగా, యేసు శిష్యుడిగా పేరుగాంచినవాడు. ఒకరోజు అతడు ప్రార్థనలో ఉండగా ప్రభువు దర్శనమందు అననీయ అని పిలిచాడు. పిలవగానే వెంటనే అననీయ అన్నాడు, ప్రభువా నేనున్నాను అని అన్నాడు. అసలు పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు ప్రభువా ఇదిగో నేనున్నాను అనే మాట సమూయేలు అన్నాడు, యెషయా ప్రవక్త అన్నాడు, యిర్మీయా ప్రవక్త అన్నాడు, ఇలా అననీయ కూడా అన్నాడు, ప్రభువా నేనున్నాను. అననీయ అన్నాడు, నేను మెలకువగానే ఉన్నాను ప్రభువా, ఒకవేళ నేను నిద్రపోతున్నాను అనుకో నువ్వు దాటిపోతావేమో, దాటిపోవద్దు, నేనున్నాను, నాతో మాట్లాడు. ఇది మనం నేర్చుకోవాలి. నాతో మాట్లాడు ప్రభువా అని మనం మొదటిగా దేవుని దగ్గర విన్నవించుకోవాలి. దేవుని స్వరాన్ని వినాలి. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏ విషయాన్ని మనకు నేర్పాలనుకుంటున్నాడు, ఏ విషయం కొరకు మనల్ని ప్రార్థన చేయమంటున్నాడో తెలుసుకొనుట కొరకై మెలకువగా ఉండాలి. సహజంగా దేవుడు మనకి కలలు, దర్శనాలు ఇస్తాడు. భయం కొల్పే కలలు, దుర్భరమైన బాధల నుండి దేవుడు మనతో మాట్లాడతాడు. వాస్తవానికి చెప్పాలంటే దేవుడు మనుషులు దుర్మార్గం నుండి వారు తప్పించబడాలి అని, వారి యొక్క అహంభావం విరగొట్టబడాలి అని, నాశనం నుంచి వారు తప్పించుకోవాలని కొన్నిసార్లు మనకి కలల ద్వారా, దర్శనాల ద్వారా ఆయన మనతో మాట్లాడతాడు. మూడు, వాక్యం ద్వారా కూడా మాట్లాడతాడు. నాలుగు, మనకు ఉన్న దుర్భరమైన పరిస్థితుల ద్వారా, వ్యాధుల ద్వారా, బాధల ద్వారా కూడా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు దానిని కనిపెట్టరు. ఓ ముఖ్యమైన సమాచారాన్ని తీసుకొని ప్రభువారు అననీయ దగ్గరకు వచ్చాడు. ప్రభు చెప్పాడు, నువ్వు వెళ్ళి సౌలు అనే వ్యక్తి పలానా చోట ఉన్నాడు, అతని దగ్గరకు వెళ్ళన్నాడు. వెళ్ళాడు. పౌలు దగ్గరికి వెళ్ళి పౌలు మీద చేతులుంచి ప్రార్థన చేశాడు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఎవరైతే ప్రార్థనాపూర్వకంగా ఉంటారో, ఎవరైతే ప్రభువుకు దగ్గరగా ఉంటారో ప్రభు వారితో మాట్లాడతాడు.
చూడండి, దమస్కు అనే పట్టణంలో ఎవరున్నారంటే ప్రార్థన చేసే అననీయ అనే ఆయన ఉన్నాడు. ఒకప్పుడు ఇదే దమస్కు పట్టణంలో సుమారుగా 4000 సంవత్సరాల కంటే, అంటే వేల సంవత్సరాల కంటే ముందు దమస్కు అనే పట్టణంలో ఎలియాజరు అని అబ్రహాము దాసుడు ఉండేవాడు. అతడు ఎలాంటి వాడంటే గొప్ప మోకాళ్ల ప్రార్థనా వీరుడు. అతడు ప్రార్థన చేస్తే సూచన చూయించేవాడు, అతని ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చేవాడు, అతడు దేవుడిని మహిమపరిచేవాడు. ఆదికాండము 15వ అధ్యాయము 2వ వచనం. అందుకు అబ్రాము, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్తయగును గదా అని అన్నాడు. అయితే ఈ దమస్కు వాడైన ఎలియాజరు తన యజమానుడి వలె ఓ మంచి ప్రార్థనాపరుడు. ఆదికాండము 24వ అధ్యాయము 11, 12 వచనాల్లో, ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేసి, తాను మోకరించాడు, తనతో ఉన్న తన ఒంటెలను కూడా మోకరింపచేసి ప్రార్థన చేశాడు. ఆదికాండము 24వ అధ్యాయము 26, 27 వచనాల్లో, నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతించబడునుగాక అని అన్నాడు. ఎప్పుడు ప్రార్థనకు సఫలత వచ్చినప్పుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడండి, చాలామంది యజమానుని జ్ఞాపకం చేసుకోరు, కానీ ఇక్కడ ఎలియాజర్కి అబ్రహాము పేరు చెప్పకపోతే గుర్తుపట్టడేమో దేవుడు అనుకుని ఎలియాజరు ప్రతిసారి అబ్రహామును జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఈయన అబ్రహాము దేవుడు అని గుర్తుపట్టడం కోసం. రెండవది, అబ్రహాము పేరు చెప్పకపోతే ఎలియాజర్కి అక్కడ రికగ్నైజేషన్ ఉండదని ప్రతిసారి అబ్రహామును వాడుకుంటున్నాడు ప్రార్థన చేస్తున్నప్పుడల్లా. చివరికి ఇక్కడ స్తుతి చెప్తున్నప్పుడు కూడా అబ్రహామును జ్ఞాపకం చేస్తున్నాడు. అదే ఆదికాండము 24వ అధ్యాయము 34 మరియు 35 వచనాల్లో ఇక్కడ ఎక్కడ కూడా నేను యెహోవా దాసుణ్ణి అని అంటలా, యెహోవాకు ప్రార్థన చేశాడు. అబ్రహాము దాసున్నయ్యా నా ప్రార్థన ఆలకించు అని ప్రార్థన చేశాడు. అంటే ఈ ఎలియాజరు ఓ మంచి ప్రార్థనాపరుడైన అబ్రహాము దగ్గర పనిచేసిన వాడు. అననీయ కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల తర్వాత ఈ ప్రార్థనాపరుడు చేతులుంచి ప్రార్థన చేసిన తర్వాత సౌలు జీవితం పౌలుగా మారిపోయింది. పౌలు ఓ అద్భుతమైన సువార్థికుడుగా మారిపోయాడు. మన ప్రార్థనలో ఎప్పుడు కూడా మనం నేనున్నాను ప్రభువా అని అనాలి. నాతో మాట్లాడడానికి దేని కొరకు వచ్చావో నాకు చెప్పు అని అంటా ఉండాలి మనం ఎప్పుడు కూడా. ఒకవేళ దేవుడు నీ కుటుంబంలో ఏ వ్యక్తి గురించైనా మాట్లాడాలనుకున్నాడేమో, ఫలాని వ్యక్తి మీద నీ చేతి నుంచి ప్రార్థన చేయమని చెప్పాలనుకుంటున్నాడేమో, నీ చేతి నుంచి ప్రార్థన చేయడం కొరకు సిద్ధంగా ఉండాలి. ఒకవేళ నీ కుటుంబంలో ఎవరి మీదకైనా కీడు వస్తుందేమో అని చెప్పాలనుకొని ప్రార్థన చేయమని చెప్పడానికి లేపుతున్నాడేమో మనం గమనించాలి. పరిశుద్ధాత్మ దేవుడు చాలాసార్లు మనం లేపుతాడు. ఎందుకంటే కీడు జరగకుండా అది మేలుగా మార్చడం కొరకు లేచి ప్రార్థన చేయి అని చెప్పడం కొరకు మనల్ని మేలుకొల్పుతాడు. అయితే మనం ఏం చేస్తాం? నిద్రపోతాం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 10వ వచనం. దమస్కులో అననీయ అను ఒక మనుషుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభువు, నీవు లేచి చిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువారి ఇంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. సౌలు ప్రార్థన చేస్తున్నాడు. దమస్కు గుమ్మం దగ్గర సౌలు దేవుణ్ణి చూశాడు. చూడండి, పేతురు ప్రభుతో కలిసి 3.5 సంవత్సరాలు నడిచాడు. కానీ పౌలు గారు అసలు ఆయనను చూడను కూడా చూడలేదు. కానీ పేతురు కంటే కూడా ఓ అద్భుతమైన సేవ పౌలు గారు చేశాడు. 14 సంఘాలు, 14 పత్రికలు, అనేక మంది జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాగలిగిన ఓ శక్తివంతమైన సేవ పౌలు గారు చేశాడు. పేతురు గారు కూడా చేశాడు, చేయలేదంటానికి ఏం లేదు. కానీ పేతురు గారి కంటే కూడా ఓ అద్భుతమైన సేవ చేశాడు. పేతురు గారు నేను తగ్గించడం లేదు, కానీ పేతురు గారు ప్రభుతో నడిచాడు, ప్రభు తినటం చూశాడు, పండుకోవడం చూశాడు, లేవటం చూశాడు, కార్యాలు చూశాడు, కానీ అబద్ధం ఆడాడు. ప్రభుని సైనికులు వచ్చి పట్టుకున్న తర్వాత పేతురు గారు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ప్రభువుని ఎరగను అని చెప్పాడు. ఇక ప్రభువు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడని తెలుసుకుని ఆయన పునరుద్ధానుడైన తర్వాత కూడా వదిలిపెట్టిన వృత్తిని చేపట్టి చేపలు పట్టడానికి వెళ్ళాడు. గొప్ప సాక్షిగా ఉండవలసిన వాడు మళ్ళీ పాత వృత్తిలోకి వెళ్ళిపోయాడు. కానీ పౌలు గారు అట్లా కాదండి. పౌలు గారు ఎప్పుడైతే దేవుణ్ణి తన కన్నులారా చూశాడో ఆనాటి నుండి ఆయన గురించి చెప్పటం మానుకోలేదు. Have you got my point? ఓ గొప్ప విప్లవాత్మకమైన సువార్తికుడు అపోస్తుడైన పౌలు గారు. ఈ పౌలు గారికి మొట్టమొదట బాప్తీసం ఇచ్చిన వాడు ఓ గొప్ప ప్రార్థనా వీరుడు. నేనున్నాను ప్రభు, దాటివేయ మాకు. అప్పటికి ప్రభు చెప్తున్నప్పుడు అడ్డగించాడు, అయ్యా ఆయన నీ బిడ్డలను చంపడానికి తాకీదులు తీసుకొని దమస్కుకు వచ్చాడు, ఆయన దగ్గరికి వెళ్ళమంటున్నారు ఏంటి అంటే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనం. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపెదనని అతనితో చెప్పెను. 17వ వచనం. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అసలు ఒకవేళ అననీయ గనక ఆ దర్శనానికి విలువ లేకుండా విలువీయకుండా ఉండుంటే, మనవలే ఆయన కూడా నిద్రపోతా ఉంటే దేవుడు దాటి వెళ్ళిపోయేవాడు. అపోస్తులైన పౌలు గారికి అటువంటి ఓ ప్రఖ్యాతిగాంచిన సువార్తికుడు అనే ముద్ర దాటిపోయేది. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనల్ని కొన్నిసార్లు లేపుతాడు, ప్రార్థన చేయమని చెప్తాడు, పలానా వాళ్ళ కొరకు ప్రార్థన చేయమని చెప్తాడు. లేచి ప్రార్థన చేయాలంతే. నీ భర్త కొరకు చేయమంటే నీ భర్త కొరకే చేయాలి, నీ కుమార్తె కొరకు చేయమంటే నీ కుమార్తె కొరకు లేచి ప్రార్థన చేస్తూ ఉండాలి, దాటిపోకూడదు. లేచాడు, వెళ్ళాడు, ప్రార్థన చేశాడు, పౌలుకు స్వస్థత వచ్చింది. ఆ పౌలు గారి రాసిన 14 పత్రికలను చదివి ఈ రోజు మనం ఇన్స్పైర్ అవుతున్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారి తర్వాత అటువంటి ఓ విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చిన సేవకుడు అపోస్తులైన పౌలు గారు. అపోస్తులు మిగతా వాళ్ళు చేయలేదంటే చేశారు, కానీ ప్రభుతో తిరిగి తప్పిపోయి చేశారు. కానీ అపోస్తుడైన పౌలు గారు ఎప్పుడైతే ప్రభువుని కనుగొన్నాడో నాట నుండి శ్రమ అయినా, హింస అయినా, బాధ అయినా, కరువైన, ఖడ్గమైన, కొట్టబడ్డా, తిట్టబడ్డా, తరమబడ్డా ప్రభు పాదాలు మాత్రం వదిలిపెట్టలేదు. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది. ఇలాంటి సాక్ష్యం అపోస్తులు ఎవరు కూడా చెప్పలేకపోయారు. అపోస్తుడైన పౌలు గారు ప్రార్థించుటలో, బోధించుటలో, ఉపవాసం ఉండుటలో, జాగరణ ఉండుటలో, దేవుని సేవించుటలో, సువార్త ప్రకటించుటలో, ప్రయాసపడుటలో ప్రభు కొరకు మరణించేవాడు. తనను తాను కాపాడుకుంటూనే ఉన్నాడు. శరీరాన్ని నలగొట్టుకున్నాడు, ఉపవాసాలు ఉన్నాడు, జాగరణలు ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థించమంటే లేచి ప్రార్థన చేయాలంతే. నాతో ఎందుకు మాట్లాడతాడులే బ్రదర్ దేవుడు, నేను అంతకు తగని వాడిని కాదు, నాకంత జ్ఞానం లేదు. లేచి ప్రార్థన చేయమన్నాడా? లేవాలి. సహజంగా మనం కష్టాలు చెప్పుకుంటాం, కానీ ఆ కష్టాల్లో ఉన్న వ్యక్తి కొరకు ప్రార్థన చెయ్యం. చాలామంది కంప్లైంట్ ఏం చేస్తారు, మా పిల్లోడు అస్సలు ఫోన్ వదిలిపెట్టట్లేదండి. మధ్యరాత్రి లేచి ఆ పిల్లవాడి మంచం దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు వేసి, అయ్యా నా పిల్లవాడు ఫోన్ వదిలిపెట్టలేదు, ఈ మొబైల్కి అడిక్ట్ అయిపోయాడు, దయచేసి విడిపించు అని ప్రార్థన చేయి. ఆ పిల్లవాడి మీద పనిచేస్తున్న దురాత్మలు యేసు నామమున పారిపోతాయి అంతే. వాడు ఎందుకు అలా సమాధుల్లో తిరుగుతున్నాడు? ఎందుకంటే వాడి మీద సేనా దెయ్యాలు ఉన్నాయి, సేనా అనేకమైన దెయ్యాలతో ఉన్నాయి. అందుకే వాడు సమాధిలో తిరుగుతాడు. వాడు ఎందుకు ఎప్పుడు మొబైల్ చూస్తాడు అంటే వాడి మీద సేనా లాంటి దెయ్యాలు బట్టి ఉన్నాయి. అందుకే వాడు పిచ్చి పిచ్చికి ప్రవర్తిస్తుంటాడు. నువ్వు ఫోన్ లాక్కో, అవసరమైతే కొట్టడానికి కూడా వస్తాడు. Have you got my point? ఈ అనుభవం ఎంతమందికి ఉందో తల్లులారా మీకు? ఒకవేళ మీ పిల్లవాడి దగ్గర నుంచి ఫోన్ లాక్కున్నప్పుడు వాడు నీ వైపు ఉరిమురిమి చూశాడా లేదా? నీ కుమార్తె నీ వైపు ఉరిమురి చూసిందా లేదా? కోపంగా చూసిందా లేదా? చూస్తారు. ఎందుకంటే వారిలో ఉన్నది దురాత్మ. దురాత్మ ప్రేరేపించేది ఎడిక్షన్. ఒక వ్యక్తి పదే పదే వాటి వలన ప్రేరేపించబడుతున్నాడంటే దురాత్మ వాడిలో పనిచేస్తుంది. కొన్ని దురాత్మలు ఎట్లా ఉంటాయి తెలుసా? మౌనంగా ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు ఇక నాట్యం ఆడుతూ ఉంటాయి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, అననీయ అడిగాడు, ప్రభు చెప్పాడు, వెళ్ళి ప్రార్థన చేశాడు. విప్లవాత్మకమైన మార్పులు, మూడు పెద్ద పెద్ద ఖండాలను కదిలించగలిగే ఓ గొప్ప సువార్తికుడు వచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు కూడా తెల్లవారుజామునే మేడగదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు వారి మీదకి వచ్చాడు. చదవండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 15వ వచనం. 120 మంది మేడగదిలో ప్రార్థిస్తుండగా వారందరూ కూడా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నారు. ఇప్పుడు వాళ్ళు వాక్శక్తి అనుగ్రహించబడిన వారే అన్య భాషల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో అనేక మంది యెరూషలేముకి వివిధ రకాల దేశాల నుంచి వివిధ రకాల భాషలు మాట్లాడే వాళ్ళు అక్కడ నివాసం ఉంటా ఉన్నారు. అక్కడ వచ్చిన ఓ గొప్ప శబ్దాన్ని విన్నప్పుడు ప్రజలందరూ బయట గురికొచ్చారు. వారు అన్య భాషల్లో మాట్లాడటం చూశారు, వారు ఆత్మాభిషేకం పొందుకోవడం చూశారు. ఎవరైతే అక్కడ నివాసం ఉంటున్నారో వివిధ రకాల భాషలు, వివిధ రకాల దేశాల నుండి వచ్చిన ప్రజలు వారి భాషల్లో ఈ అపోస్తులు మాట్లాడటం విని ఆశ్చర్యపోయారు. కొందరేమన్నారంటే, వీరు క్రొత్త మద్యం సేవించి ఉన్నారు కాబట్టి ఇలా మాట్లాడుతున్నారని అపహాస్యం చేశారు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 14వ వచనంలో, అయితే పేతురు యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక. చెవియొగ్గి నా మాటలు వినుడి. మీరు ఊహిస్తున్నారు వీరు మత్తులు కారు, ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు. అంటే సాయంత్రం 6 తర్వాత వచ్చేది మొదటి జాము. ఈయన ఏమంటున్నాడంటే మీరు ఊహిస్తున్నారు ఇంకా ప్రొద్దు పొడవలేదు, అంటే సూర్యుడు ఇంకా ఉదయించలేదు. జామైనా కాలేదు అంటే చీకటి పడి రాత్రి అయినా కాలేదు. అయినా వీరు వాక్శక్తితో అన్య భాషలు మాట్లాడుతున్నారు అని వాళ్ళకి చెప్తూ అంటున్నాడు. అంటే ఏ టైంలో వచ్చాడంట పరిశుద్ధాత్మ దేవుడు వారి మీద కంటే తెల్లవారుజామున, ప్రొద్దు పడవక ముందు. అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటి? వేకువజామున లేచి నువ్వు ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం నీ మీద కుమ్మరించబడిద్ది. సుమారు తెల్లవారుజామునే ఇదంతా జరుగుతుంది. యెషయా గ్రంథము 50వ అధ్యాయం 4-5 వచనాల్లో, శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు అని అన్నాడు. ఎప్పుడు వింటాడంట? ప్రతి ఉదయం చెవి యొగ్గుతాడట. అసలు ఇంకొక విషయం చెప్పాలంటే యిర్మీయా గ్రంథంలో ఉంటుంది. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో, పెందలకడ లేచి మీతో మాట్లాడినను మీరు వినకయు, నేను పంపిన వారికి మీరు ప్రత్యుత్తరం ఇయ్యకయు ఉన్నారు. పెందల కడనే లేచి తన దూతలను పంపుతున్నాడు, తన సేవకులను పంపుతున్నాడు, తన ఆత్మను పంపుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, తెల్లవారుజాము దేవుడు గనక మనకు పిలుపునిస్తే that is the best time. దేవుడు మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు మోకాళ్ళేసి ప్రార్థన చేయటమే, ప్రభువుని వేడుకోవాలి. అప్పుడు మన జీవితాల్లో ఓ విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. మనం ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తామో వారి జీవితాలు కూడా విప్లవాత్మకంగా మారతాయి. అలా మారాలంటే దేవుడు మనతో మాట్లాడే ఆ స్వరం మీద మనం దృష్టి పెట్టాలి. మనం మాత్రమే కాదు, పెద్ద సేవకులుగా పేరు తెచ్చుకున్న సేవకులు కూడా వేకువజాము ప్రార్థన ఓ శక్తివంతమైందని చెప్తారు వాళ్ళు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆ సమయంలో ప్రభువు లేపి ప్రార్థన చేయమంటాడు. ఆయన మనకేదో చెప్పాలని చేయమంటాడు. చాలామంది దేవుడు నాతో మాట్లాడలేదని ఆయన మీద నిందేస్తారు. అసలు ఆయన అద్భుతంగా మాట్లాడతాడు, మీరు వింటలా. అందుకే ఇక్కడ ఎలీహు చెప్తున్నాడు ఆ మాటే. ఆయన ఒకసారి మాట్లాడతాడు, రెండుసార్లు మాట్లాడతాడు, నువ్వు వినే వరకు మాట్లాడుతూనే ఉంటాడు. అయితే నువ్వు వినకపోతే దాటిపోతాడు, మళ్ళీ అవకాశం ఎప్పుడుకో వస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మెలకువగా ఉండాలి. మెలకువగా ఆ స్వరం వినగానే లేచి కూర్చోవాలి. అననీయావలే లే అంటాడు. ఒకసారి ఎవరో అట్ట తట్లేపినట్టుంటుంది, ఒకసారి హిమంలాగా చల్లని ముఖం గాలి మీద తగిలిద్ది, కొన్నిసార్లు కల్లోనే లేపుతాడు. కల్లో ఉండగానే ఆ కళ్ళ మనకు వస్తూనే ఉంటుంది, మనం లేచి కూర్చుంటాం. These are the experience who are దేవుని పిలుపుని అర్థం చేసుకున్న వాళ్ళు లేదా పరిశుద్ధాత్మ స్వరాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఆ తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేస్తారు. చాలా ప్రశాంతమైన సమయం ఆ రోజు, చాలా మీరు తేజోమయంగా ఉంటారు. ప్రార్థన చేయకపోతే ఆ రోజంతా అసలు మీ ముఖంలో ఉన్నంత డల్లు ఇంకే ముఖంలో కనపడదన్నంతగా ఉంటారు. అందుకే నేను ఏమంటానంటే వేకువజామున ప్రార్థన పిలుపు కనుక నీకుంటే లేచి కూర్చో, ప్రార్థన చెయ్యి. లేవలేని పరిస్థితుల్లో కూడా నా ప్రభు లేపుతాడు. పరిశుద్ధాత్మని యొక్క కుమ్మరింపు అపోస్తులు పొందుకుంది మేడగదిలో తెల్లవారుజామునన్న సత్యాన్ని మర్చిపోవద్దు. సౌలు పౌలుగా మార్చబడడం కోసం అననీయ తెల్లవారుజామున చేసిన ప్రార్థనే ఓ అద్భుతమైన విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చిందన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. యాకోబు చేసిన ఆ ప్రార్థన ద్వారానే ఇశ్రాయేలుకి ఓ గొప్ప దేశం ఏర్పడిందన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. వేకువజాము ఓ అద్భుతమైన ప్రార్థన.
ఆ ప్రార్థనా వీరుల్లో నిన్ను నన్ను మనందరినీ చేర్చాలని, ఇంకా చెప్పాలంటే మనకంటే ముందు మరణించిన ఆత్మలు, పరిశుద్ధుల యొక్క ఆత్మలు కూడా దేవుని యొక్క బలిపీఠం కింద ఉండి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మీ కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే పరిశుద్ధులు, దేవుని ఎరుగిన వారు, వాళ్ళు మీరు ఏం చేస్తారో చూడటానికి వస్తారంట. వాళ్ళు ఆత్మలో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలిగిన యాక్సెస్ వాళ్ళకు ఉంటుందంట. అయితే వాళ్ళు ఒక్కరు రారు, వాళ్ళు దేవదూతలతో వస్తారు, దేవునితో వస్తారు. ఒకవేళ మీ మదర్ గారు కానీ మీ ఫాదర్ గారు కానీ దేవుని నమ్మిన వారై ఉండి, ఎరిగిన వారై ఉండి చనిపోయి ఉండి ఉంటే, ఇప్పుడు వాళ్ళు మా కుమార్తెకి నేను ప్రభులో నడవడం నేర్పించాను, ఆమె ప్రార్థన చేస్తుందా లేదా అని చూడటానికి వస్తారట. అయితే వాళ్ళు అలా కాకుండా మనం దుర్భరమైన స్థితిలో ఉండి పాపంలో మునిగి ఉన్నప్పుడు ఎక్కడైతే పాపం ఏలుబడి చేస్తుందో అక్కడ ఆ పరిశుద్ధుల యొక్క ఆత్మలు అస్సలు నిలబడరట. వాళ్ళు అసలు చూడలే, అసహ్యం అంట వాళ్ళకి, వెళ్ళిపోతారంట వెంటనే. ఎలీషా యొక్క దాసుడు గెహజీ నయమాన్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తీసుకున్నప్పుడు, ఆ బంగారం తీసుకున్నప్పుడు లేదా ఆ వెండి తీసుకున్నప్పుడు, నా మనసు కూడా నీతో పాటు వచ్చింది కదా అని ఎలీషా చెప్తాడు. అంటే గుర్తుపెట్టుకోవాలి, దేవునిలో ఎదిగే వారి యొక్క ఆత్మ శరీరం ఇక్కడ ఉండగానే సంచారం చేసి వస్తూ ఉంటారు. అలాగే పరిశుద్ధుల యొక్క ఆత్మలు తిరుగుతూ ఉంటారు. నా పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారా, వారు దేవుని యందు నమ్మకంగా ఉన్నారా, భయభక్తులు కలిగి ఉన్నారా? అయితే వాళ్ళకి మనతో మాట్లాడే యాక్సెస్ లేదు సుమి. వాళ్ళు జస్ట్ చూస్తారు, మనం చేసే కార్యాలను బట్టి సంతోషిస్తారు, లేదంటే దుఃఖపడతారు. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, మనం భక్తిపరులం అయితే దేవుని స్వరాన్ని వినాలి. ఎందుకంటే ప్రతిరోజు నీ సమయానికి ఆయన వచ్చి కూర్చుంటాడు, నువ్వు లేవకపోయినా వచ్చి కూర్చుంటాడు. మనం ఆ విషయాన్ని గుర్తెరిగి లేవాలి, లేచి ప్రార్థన చేయాలి. ఏ టైంలోనైనా ప్రార్థన చేయండి, ఏ టైంలోనే చేయొద్దని అనట్లేదు, కానీ తెల్లవారుజామున it is very special time. అది దేవుడు ఆదాము దగ్గరికి ప్రతి సాయంకాలం వచ్చేవాడు, మాట్లాడేవాడు. ఆ సమయానికి వస్తాడు, నువ్వు ప్రార్థన చేసే సమయానికి. లేవకపోతే నిన్ను తడతాడు, లేపుతాడు, లేచి ప్రార్థన చేయి అంటాడు. దేవుడు మనకిచ్చిన ఆ దర్శనాన్ని, ఆ కళని, ఆ యొక్క భాగ్యాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టుకోవద్దు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికి దయచేయును గాక. ఎస్, నాకు ప్రార్థనాత్మ కావాలి. అసలు బొత్తిగా నేను ప్రార్థన చేయట్లేదు, ప్రార్థన అంటే కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నాను, నాకు కూడా ప్రార్థన చేయాలంటే బాగా ఆసక్తి, నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తితే మీ కొరకు ఒక చిన్న ప్రార్థన. మహాగరుడువైన రాజా, మీకు స్తోత్రములు. మా మధ్య మీరు ఉన్నారు, సంచరించారు, నాతో మాతో మా అందరితో మాట్లాడారు. మీకు స్తోత్రములు ప్రభువా. వేకుజాము ప్రార్థన యొక్క విలువను మాకు ఈరోజు మరోసారి తెలియజేసినందుకు స్తోత్రములు. అననీయ, ఇదిగో ప్రభా నేనున్నాను, నాకు తెలుపమన్నాడు. దాటిపోవద్దని సెలవిచ్చినప్పుడు ప్రభువా నాయన పౌలు పట్ల నీ చిత్తం ఏంటో అననీయకు తెలియజేశావు. అననీయ వెళ్ళాడు, చేతుల నుంచి ప్రార్థన చేసినప్పుడు నాయన పౌలు గారు మారాడు. పౌల్లో ఓ విప్లవాత్మకమైన మార్పులు మేము చూశాము. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితాలను కూడా అలా విప్లవాత్మకంగా మార్చాలని నువ్వు కోరుకుంటావు. చాలాసార్లు మాతో మాట్లాడాలని ప్రయత్నం చేశావు, అయితే మేము చెవి యొగ్గలేదు, నీ స్వరాన్ని ఆలకించలేదు, మేము నిద్రపోయాము. అయా నువ్వు మమ్మల్ని దాటిపోయావు. ఈరోజు మరొకసారి అడుగుతున్నాము, ఆత్మదేవుడా మమ్మల్ని దాటిపోవద్దు, ఈరోజు నాతో మాట్లాడు, మాతో మాట్లాడండి. ఈరోజైనా నేను లేస్తాను ప్రభువా, ఇదిగో నీ స్వరాన్ని వింటాను అని ఎందరైతే చేతులెత్తారో యేసు నామమున ఈరోజు అభిషేకించండి. యేసు నామమున మరోసారి నాయన మా బిడ్డలను మీరు దర్శించండి. చెవియొగ్గి ఆలకించినట్లుగా వీరి యొక్క చెవులను తెరవండి.
యెషయా అన్నట్లు ఆయన పెందరకడని లేచి ఉదయకాలంలో నీ మాటలు వింటానన్నాడు. అయ్యా, నీ మాటల వినుటకు, నీ స్వరాన్ని వినుటకు గ్రహింపుని ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, ప్రార్థనాత్మతో అభిషేకించండి, నీ వాక్శక్తితో అభిషేకించండి, నీ పిలుపును అంగీకరించి కృపని దయచేయమని, నీ చిత్తానుసారంగా నడిచే అయా ఓ అనుభవాన్ని, అనుభూతిని మా బిడ్డలకు ప్రసాదించమని అడుగుతున్నాము. ప్రార్థనాత్మతో నింపండి అయ్యా, బద్ధకాన్ని, సోమరితనాన్ని తొలగించండి. నీ స్వరాన్ని వినగలిగే మహిమను మా బిడ్డలందరికీ దయచేయండి. ప్రతి ఉదయం నీ సన్నిధిలో మోకరించే ఓ అనుభవం, ఎలియాజర్ లాంటి ఓ గొప్ప మోకాళ్ళ అనుభవాన్ని మా బిడ్డలకి నేర్పించమని అడుగుతున్నాం. నీ కృపాహస్తాలకు మా బిడ్డలను అప్పచెప్తున్నాం నాయన. నీవే ఈరోజు బలపరిచి స్థిరపరచమని అడుగుతున్నాం. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించాలి, వృద్ధి చెందాలి. అది నీకు మహిమను తీసుకొస్తుంది కాబట్టి నాయన వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని అడుగుతున్నాం. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. వ్యాపారాలు, ఉద్యోగాలు, చేతివృత్తులు చేసుకుంటున్న బిడ్డల్ని బలపరిచి ఆశీర్వదించమని అడుగుతున్నాం. వివాహం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలకి పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలాన్ని ఇవ్వండి. గర్భిణీ స్త్రీలను ఆదరించండి ప్రభా. మా బిడ్డలు సుఖమైన డెలివరీ అవుటకు సహాయం దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమాన్ని ఇవ్వండి. ఎందరైతే అనారోగ్యంతో నాయన నీ సన్నిధిలో ఏకీభవించారో యేసు నామమున మీరు ముట్టండి. నీ మాటతో ముట్టండి, నీ స్వరముతో ముట్టండి, నీ గాయపడిన హస్తముతో ముట్టండి, తాకండి. యేసు నామమున స్వస్థపరచమని అడుగుతున్నాం. గృహాలు లేని బిడ్డలకి సొంత గృహాలు దయచేయమని అడుగుతున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతున్నాం. అయ్యా, డిప్రెషన్లో ఉన్న బిడ్డల్ని విడుదల ప్రకటించమని అడుగుతున్నాం. ఆయన అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో సతమతం అవుతున్న బిడ్డలకు విడుదల ప్రకటించండి. పరిశుద్ధమైన తండ్రి, అయ్యా భార్యాభర్తల తగాదాల నుంచి విడిపించండి. కోర్టు మెట్లు ఎక్కిన వారికి నాయన విడుదల దయచేయమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారయ్యా, జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. నీ అభిషేకాన్ని పొందుకొని సమూయేలు వలె ఆశీర్వదించబడుదురుగాక. పరిశుద్ధమైన తండ్రి, అయ్యా కృంగి కృషించి సూసైడ్ చేసుకోవాలనే పరిస్థితులకు దిగజారిపోయి జీవితం మీద ఇక ఆశ లేదు, ఆశలు వదులుకున్నాం అనుకున్న బిడ్డలను కూడా ఈరోజు మీరు దర్శించమని అడుగుతున్నాను. నీ స్వరాన్ని వినిపించండి, నీ హస్తాన్ని తాకి నా ప్రభువా మా బిడ్డల్ని ముట్టండి, బలపరచమని అడుగుతున్నాం. నీ చేతుల నుంచి నాయన మా బిడ్డల్ని అభిషేకించమని అడుగుతున్నాం. ఈ రోజంతా నీ కృపా హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కేరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతియాగం చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించి ఆరాధించుదుముగాక. నీ బలాన్ని, నీ శక్తిని పొందుకొని మేము దినదినము వృద్ధి చెందుదుముగాక. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.